తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే ఉన్నానండి, కొండపైన. ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం అయితే జరుగుతుందన్నమాట. అక్కడైతే అన్నదాన ప్రసాదం అని రాసుంది. జనాలందరినీ అడుక్కుంటూ వచ్చేసానండి. ఇక్కడ చెప్పులంతా కూడా విడిచేసి వెళ్ళిపోతున్నారు, కానీ మీరు ఎడవకుండానే వెళ్ళండి, ఎందుకంటే ముందర చెప్పులు స్టాండ్ అయితే ఉండిద్ది. మన చెప్పులండి ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇక్కడ టోకెన్ ఉండదు ఏముండదండి, ఒక దగ్గర పెట్టుకోవడం, మళ్ళీ మన చెప్పులు మనం తీసుకుని వెళ్ళడం. చూద్దాం వచ్చినప్పుడు ఉంటాయో ఉండవో. ఇక్కడ ఎట్లా పడితే అట్లా పడేశారు చాలా చెప్పులు. అమ్మో, ఇక్కడ కూడా జనాలండి చూస్తున్నారు కదా. వెంగమాంబ అన్నదా అన్నప్రసాద కేంద్రం అంటండి. ఏంటండి బాబు, లోపల ఒక ప్రపంచం ఉన్నట్టుంది. క్లియర్గా ఉన్నాయి మూడు నాలుగు అంట, నెంబర్లు ఫాలో అవుతా వెళ్ళడమే. పెద్ద మ్యాప్ కూడా ఉందండి కొండకి సంబంధించి అనుకుంటా, చాలా బాగుంది. ఫైనల్గా ఎంటర్ అవుతున్నామండి, దొరికితే బాగుంది సీటు. మన జనాలు వస్తూ ఉంటారు కాబట్టి రెడీమేడ్గా పెట్టే ఉన్నాయి ఇక్కడ, వెళ్ళి మనం కూర్చోవడమే అండి. లోపలికి రాగానే ఇదిగోండి ఆకు ఉంది కదండి, ఆకు పైన ఇదిగోండి మట్టి మట్టిగా ఉంది కనపడుతుందా అండి. అలాగే కూరలు అన్నీ పెట్టేశారు. ఇది నాకైతే బాగానే ఉంది, అందరి బాగానే ఉన్నాయి, నా ఒక్కడిదే. నీకు కూడా ఇదిగోండి ఇట్లా ఉందన్నమాట. గ్లౌజ్ పెట్టుకుంటే బాగుండేది చేతికి. దీంట్లో వేస్తాను. అవును, ఇంకొంచెం వేస్తారా? Thanks అండి. ఈ సాంబార్ వచ్చిన టేస్టు నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ రాదండి. ఎందుకే అనుకుంటే ఇక్కడికి అంతమంది వచ్చేది భోజనం చేయడానికి. అన్నం కొంచెం స్లోగా పెడితే బాగుండండి, అక్కడికి వెళ్ళి పడిపోయింది. దేవుడి ప్రసాదం కాబట్టి ఎలా ఉన్నా తినాలి. ప్రతి దగ్గర ఒక జగ్గు ఇచ్చారండి అందరికీ వాటర్ పోసుకోవడానికి, నాకు బాగా నచ్చింది. అమ్మా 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 ఇక్కడ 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 thanks అమ్మా. అన్నం తినేసానండి. ఇచ్చిన కూర, సాంబారు, రసం, పెరుగు తినేసాను. చట్నీ ఒకటి మిగిలింది, స్వీట్ ఒకటి మిగిలింది. అన్నప్రసాదంలో ఏది వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే దీని విలువ లేనప్పుడే తెలుసుద్ది. కానీ స్వీట్ ఒకటి తింటలేదండి, ఎందుకంటే దీంట్లో చక్కెర ఉంటుంది కదా, చక్కెర ఒంటికి మంచిది కాదు. నేను చేసే క్లాసు నో షుగర్ అని. ఎలా ఉంది
బాగుంది, అదిరిపోయింది బ్రో.
భోజనం తిన్న తర్వాత ఫీడ్బ్యాక్ అండి, భోజనం ఎలా ఉంది ఏంటి అంటే ఏమైనా మార్పులు చేర్పులు చేయాలని అంతే కదండి. అంతా అంతా బ్రహ్మాండంగా ఉందండి. ఈ దేవుడి భోజనానికి పేరు పెట్టడానికి లేదనమాట అండి. చేతులకి గ్లౌజ్ ఒకటి, మాస్క్ ఒకటి ధరిస్తే కనుక వరల్డ్లో నెంబర్ వన్ అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు కూడా నెంబర్ వన్నే, ఇంకా పైకి వెళ్ళిద్ది. సో గ్లౌజ్ ఒకటి, మాస్క్ ఒకటి అంతే. అది ఓకే. ఇక భోజనాలు దీనికి కిందకి వచ్చేసామండి. అన్నదానానికి మన వంతు సహాయం మనం ఏమైనా చేయాలంటే కనుక ఇక్కడ ఇవ్వచ్చండి. ఉన్నాయా లేవా? అమ్మయ్యా, నా చెప్పులు ఉన్నాయండి సేఫ్గా. ఇక్కడ ఎట్లా పడితే అట్లా ఉంది, జంప్ చేస్తా అక్కడికి పోతున్నా. మీరందరూ సైడ్ ఇవ్వాలి. జంప్, జస్ట్ మిస్ చేసేసా.